సార్ సార్ రైతులందరికీ ఒక సందేశం అండి. సార్ రాము గారు అని మన లాస్ట్ ఇయర్ ఏప్రిల్లో మన ద్రోణాద్రి అనే విలేజ్ లో ఈ వెరైటీని ఏప్రిల్ ఎండింగ్ లో చూసామండి. ఏప్రిల్ ఎండింగ్ అంటే మీకు ఆల్రెడీ పంట అయిపోయే టైంలో చూసేసాం కంప్లీట్ గా. ఆ టైంలో సార్ చూసి, సార్ నర్సరీ ఏంటండి మంది ఎక్కడండి,
సాయి విఘ్నేశ్వర నర్సరీ దుర్గి అండి.
సాయి దుర్ సాయి విఘ్నేశ్వర నర్సరీ దుర్గి. సార్ చూసి అప్పటి నుంచి ఈ వెరైటీ నాకు కావాలి, ఫార్మర్స్కి మా ఫార్మర్స్కి ఇవ్వాలని చెప్పి సొంతగా ఆలోచించి దీన్ని ఒక ఇరవై ఎకరాల దాకా.
నేను ఒక ఇరవై ఎకరాలకి ఇచ్చున్నానండి. మోస్ట్ ఆఫ్ పీపుల్స్ రైతులైతే చాలా సక్సెస్ఫుల్ గా ఉంది. అంటే ముదిరే ఇచ్చున్నాను, లేతలో చాలా తక్కువ ఇచ్చాను. కానీ ముదిరి ఇచ్చిన వాళ్ళందరూ మినిమం పదిహేను క్వింటాల పైనే హార్వెస్టింగ్ అయిపోయింది, కటింగ్ అయిపోయింది. దీనికి ఉన్న మెయిన్ బెనిఫిట్ ఏంటంటే ఏ చిల్లి అయినా సరే ఒక తంతి పెడుతుంది. ఈ వెరైటీకి రెండు తంతెలు పెట్టే గుణం ఉంది. అది అబ్జర్వ్ చేసిన రైతులు ప్రతి ఒక్కళ్ళు దీన్ని మళ్ళీ కావాలని నాకు ముందే ఆర్డర్లు ఇచ్చేస్తున్నారు. మెయిన్ బెనిఫిట్ ఏంటంటే రెండో తంతి పెడితేనే దిగుబడులు పెరుగుతాయి. ఏ రైతైనా అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఏంటంటే ఇది. ఇంకో సెకండ్ సెకండ్ ఆప్షన్ ఏంటంటే కింద నుంచి పడ్డా సరే తాలు ఎక్కడా లేదండి.
అవును సార్.
అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఏంటంటే తాలు అనేది ఎక్కడా లేదు.
ఒక్క
ఒకసారి జూమ్ చేసి చూపించండి.
ఇక్కడ లేదు సార్, మీది ఎట్టుంది ముదిరేసి ఎట్లుంది సార్ ఆగస్టు
ముదిరేసిన బాగుంది. ఇప్పుడు ఫీడ్బ్యాక్ మా బ్రదరే ఇచ్చారు కదా, నాలుగున్నర ఎకరా వేసారు, ఆయన అవ్వలేదు. రైతు చూశారు కాబట్టి మీరు చూడండి, ఎక్కడైనా సరే తాలు అనేదే లేదండి. మెయిన్ చెప్పుకోవాల్సిన విషయం,
ఉమ్.
ఇటు పోవాలి, దుర్గి కలిసి లేకపోతే ఇటు మా ఊరు నుంచి పోయి పోవచ్చు.
ఏ రైతైనా సరే చాలా ఫుల్ సాటిస్ఫై అయి ఉన్నాడండి ఈ వెరైటీలో. కాటాల పూర్వకంగా కానీ తంతి పూర్వకంగా కానీ.
ఎవరన్నా అమ్మారా అమ్మారా?
ఏంటండి? లేదు, కళ్ళంలోనే ఉన్నాయండి. ముదురు అమ్మారు అమ్మారు. రేట్ అంటే ముదురు కదా, ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళు అమ్మి ఒక ట్వంటీ డేస్ అలా అవుతుంది. అప్పుడు పదహారు వేలు అట్లా పడ్డది.
తేజాల కింద పోతుంటున్నారా లేకపోతే?
ఈ వెరైటీ తేజాకి కుడి చెయ్యి ఎడం చెయ్యి ఉందండి. మోస్ట్ ఆఫ్ ఫార్మర్స్ కళ్ళాల్లో అమ్ముకుంటున్నారు కాబట్టి తేజాకి రిలేటెడ్ గానే అమ్మేస్తున్నారు. కొన్న వ్యాపారస్తులు కూడా ఫుల్ సాటిస్ఫైగా ఉన్నారు
దీన్ని టూ సిక్స్ ఫైవ్.
దానికి రిలేటెడ్ అండి. అసలు తాళ అనేది ఎక్కలేదండి.
ఉమ్.
కొమ్మ పీకి చూపించేసి.
మీ పేరు సార్?
నర్సిరెడ్డి, మనే సుల్తాన్ పాలెం, బెల్లంకొండ మండలం.
నర్సిరెడ్డి గారు. ఏ ఊరు సార్? మనసుల్తానపాలెం, బెల్లంకొండ మండలం. బెల్లంకొండ మండలం మనసుల్తానపాలెం నుంచి నర్సిరెడ్డి గారు కూడా వచ్చారు ఈ ఫీల్డ్ చూడటానికి, దూరం నుంచి వచ్చారు. సార్ ఆ, చెప్పండి సార్, ఇది మీకు ఎక్కడ నచ్చింది? విత్తనం ఎలా ఉంది?
బాగా చిక్కన కాపు,
ఉమ్, సార్.
నల్లిని బొబ్బరిని తట్టుకుంది, బాగా తట్టుకుంది, బాగా ఉంది చిక్కన కాపు.
నల్లిని బొబ్బరిని తట్టుకుంది. ఉమ్,
విత్తనాలు
ఉమ్.
ఉమ్, చెప్పండి.
కాయ కింద నుంచి పై దాకా ఒకే సైజు ఉంది.
కింద నుంచి పైదాకా ఒకే సైజు.
ఒకే సైజు ఉంది కాయ.
ఉమ్.
బాగుంది, విత్తనం బాగుంది.
ఒక తంతి వేసిందంటారా, రెండు తంతలు వేసిందంటారా?
బా రెండు తంతులు వచ్చింది, రెండు తంతులు వచ్చింది.
రెండు తంతలు వచ్చింది. రెండు తంతలు వచ్చింది.
ఇంకా ఈ పొలానికి వాటర్ చాలు, వాటర్ చాలితే ఇంకా బాగుంటుంది పొ- పొలం.
వాటర్ ఇంకా బాగుంటుంది.
ఉమ్.
మీ పొలాల్లో ఎలా ఉంటుంది ఇది?
వాటర్ మా పొలాలు బాగుంటాయి, మాకు వాటర్ ఫుల్, వాటర్ ఎక్కువ ఉంటాయి మాకు, బాగుంది.
మీకు వాటర్ ఫుల్, వాటర్ ఎక్కువ ఉంటాయి. ఇంకేమన్నా స్పెషల్గా ఏమన్నా అదనంగా చేయాలంటారు వీటికి, విత్తనానికి?
వాటరే వాటరే ఇంక దీనికి ఇప్పుడు ఏం లేదు.
ఒక మీరైతే ఎలా చేస్తారు? ఇక ఈ విత్తనం మీ చేతిలో నెక్స్ట్ ఇయర్ వస్తే
మాకైతే నలభైలో వస్తాయి, నల నలభైలో వస్తాయి.
మీకు నలభైలు వస్తాయి, నలభైలు వేస్తారు.
మాకు నార్మల్ తేజాలే ఇప్పుడు ముప్పై ముప్పై ఐదులో వస్తున్నాయి, నలభైలో వస్తాయి.
ఉమ్. ఇదైతే నలభైలు వస్తాయి.
ఎంత ఇంత చిక్కన కాపు మేము ఎక్కడ చూడలే ఇంతవరకు, ఇంతవరకు చూడలే.
అదేంటి పరిస్థితి? ఇంతవరకు ఎక్కడ చూడలేదు.
ఇంత చిక్కన కాపు మేము చూడలే.
ఉమ్. అదే నీళ్ళు ఉంటే ఇంకా బాగుంటుంది అంటారా?
బాగుంది. నలభై నలభైలు తీయొచ్చు దీన్ని, సరిగా చేస్తే నలభైలు తీయొచ్చు.
ఉమ్. నలభైలు తీయచ్చు. ఉమ్.
బాగుంది.
ఎందుకు అంటున్నారు నలభైలని?
ఎక్కడైనా పూత డ్రాప్ అయిన దాఖలా లేవు.
ఉమ్. ఉమ్.
చెట్టు ఎక్కడైనా కింద నుంచి పై దాకా పూత డ్రాప్ అయింది లేదు.
ఉమ్. ఉమ్.
వచ్చిన పూత వచ్చినట్టు అంతా పింద అయింది.
పింద అయింది.
ఉమ్.
కాయ సైజు సార్?
కాయ సైజు బాగుంది.
సైజు బాగుంది.
సైజు చి- కింద నుంచి పై దాకా సైజు తగ్గల, చివరికి కూడా సైజు తగ్గల.
ఉమ్. ఉమ్. ఉమ్.
బాగుంది, కలర్ బాగుంది, కలర్ బాగుంది.
కలర్ కూడా బాగానే ఉంది. ఉమ్. కోతకూలు తక్కువ పడతారు, ఎక్కువ పడతారు?
విత్తనాలు కూడా కోతకూలి ఆరుగురు ఏడుగురు కోస్తారు, ఆరు ఏడుగురు కోస్తారు, పది మంది పడతారు.
ఆరు ఏడుగురికి వస్తారు. సన్నాలకి ఎంతమంది పడుతుంటారు మీ ఏరియాలో? పది మంది పడతారు, పది నుంచి పన్నెండు మంది.
ఉమ్. ఉమ్, పది నుంచి పన్నెండు మంది పడతారు.
ఉమ్.
ఏటికి ఆరు ఏడుగురు కోస్తారు.
ఆరు ఏడుగురే వస్తారు. సో ఓవరాల్గా అయితే రైతుకైతే మాత్రం చాలా బెనిఫిట్.
సాటిస్ఫాక్షన్ బాగా.
బాగా
ఉమ్, మేమైతే రెండు ఎకరాలకి బుక్ చేసాం.
రెండు ఎకరాలు బుక్ చేశారు.
ఆ, అంతే.
Okay sir, thank you sir. ఇంకా వేరే రైతులతో కూడా మాట్లాడదాం సార్.
ఓకే.
నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్కారం. వెంకటనారాయణ సార్.
వెంకటనారాయణ. ఇట్రా వెంకటనారాయణ గారు. ఏ ఊరు సార్?
గరికపాడండి.
గరికపాడు. ఓకే సార్, ఇతను ఈ ఫీల్డ్ చూడటానికి వచ్చారు, ఎలా ఉంది సార్ చెప్పండి సార్.
బాగుందండి.
బాగుంది. ఎక్కడెక్కడ మీకు నచ్చింది సార్?
చిక్కదనం ఉంది, తాలు శాతం లేదు,
ఉమ్. కాలు తాలు శాతం లేదు, నల్లి వైరస్.
వైరస్ లేదు.
ఉమ్.
రేపు కూలి వాళ్ళు కూడా ఎనిమిది మంది ఏడుగురే వస్తారు వస్తారు.
ఏడెనిమిది మందినే వస్తారు కింటాం. ఉమ్.
బాగుంది.
కాపు చిక్కదనం మరి మిగతా రకాల్లో చూసారా ఈ చిక్కదనం ఎక్కడన్నా
చిక్కదనం చూసా చూసాం కానీ ఇంత లేదు, ఇంత లేదు, ఇంత లేదు.
చూసారా? కానీ ఇంత లేదు. ఉమ్.
బాగుంది.
మీ సర్కిల్లో చూసారా లేకపోతే యూట్యూబ్లో చూసారా చిక్కదనం?
మా సర్కిల్ చూసాంలే కానీ ఇంత లేదు.
ఉమ్. యూట్యూబ్లో చూడలేదుగా.
యూట్యూబ్లో కాదు. బాగా బాగుంది, బాగుంది.
ఓకే ఓకే సార్, మీకైతే బాగుంది. ఎన్ని ఎకరాలు అనుకుంటారు వాళ్ళు వేస్తే?
నెక్స్ట్ నేను వేస్తా ఒక నాలుగు దాకా.
నాలుగు ఎకరాల వరకు వేస్తారు.
నేను పదకొండు వేసా ఈ సంవత్సరం, నాలుగు పదకొండు వేసా.
ఉమ్. ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేస్తారు సార్? పదకొండు వేస్తారు. నెక్స్ట్ ఇయర్ దీన్ని నాలుగు ఎకరాలు పెట్టుకుంటారు.
బాగుంది.
ఉమ్, బాగుంది అంటారు. Okay, thank you sir.
నమస్తే సార్, మీ పేరు సార్?
ఆ, నమస్తే. నా నా పేరు వెంకటేశ్వర్లు.
వెంకటేశ్వర్లు. ఏ ఊరు సార్?
ఉమ్, దుర్గి.
దుర్గి. దుర్గి నుంచి వచ్చారు ఇక్కడికి. ఓకే సార్, ఈ విత్తనం చూ చూడడానికి ఎలా ఉంది, మీకు ఎక్కడ నచ్చింది?
ఇది మేజర్గా మనకు నచ్చింది మళ్ళీ నల్లి అండి.
నల్లి,
నల్లి నల్లి మేము రైతుకి కావాల్సింది ఎక్కువ ఎక్కువ మేజర్ పెట్టుబడి నల్లి మీదనే.
నల్లి మీదే.
నల్లి అయితే కంట్రోల్ పూర్తి కంట్రోల్లో ఉంది.
ఉమ్.
వెరైటీ చూడటానికి బాగానే ఉంది, చిక్కటి కాపీ ఉంది.
ఉమ్.
గింజ శాతం కూడా ఎక్కువ అనిపించింది, ఎక్కువ అనిపించింది.
గింజ శాతం కూడా ఎక్కువ అనిపించింది.
సరే, బొప్పాయి తోట పక్కన కాబట్టి మేజర్గా నల్లి మీద బాగా డామినేట్ చేసింది, వెరైటీ డామినేట్ చేసింది, బాగుంది.
ఉమ్. వైరస్ ఉమ్.
సరే,
బొప్పాయి పక్కనే why virus కూడా తట్టుకొని డామినేటెడ్గా కాసింది కాబట్టి మీకు నచ్చింది.
అవును నచ్చింది. అవును, చిక్కదనం కాపు, కాయ సైజు బాగానే ఉంది, బాగుంది అందరూ.
కాపు కూడా చిక్కదనం, సైజు కూడా సమాంతరంగా ఉంది కింద నుంచి చివరి దాకా.
అవునవును, నెక్స్ట్ ఇయర్ కూడా రెండు ఎకరాలు వేద్దాం మాకు ఆలోచన దృష్టిలో పడిపోయింది.
నెక్స్ట్ అయితే రెండు ఎకరాలకే వేద్దామని ఫిక్స్ అయిపోయారు.
అవును అవును,
ఓకే సార్, ఇప్పుడు ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసారు సార్?
నాలుగు ఎకరాలు వేసాం.
నా అది ఎలా ఉంటుంది దిగుబడి మీకు?
అది అది ఏదైనా ఇరవై లోపల వస్తాయి.
ఇరవై లోపులు. ఇవి వేసుకుంటే ఎంత వచ్చి ఉండి ఉంటారు?
ఇది వేస్తే ఇంకా ఒక పది క్వింటాలు ఎక్కువ వస్తాయి అనుకో ఆలోచన పడిపోయింది.
పది గంటలు ఎక్కువ, ఎకరానికి పది ఎక్కువ అని మీరు అనుకో.
వస్తాయి వస్తాయి అంటే నల్లేదు కాబట్టి పెంపుదల పెరుగుతుంటది, కాపు వచ్చేస్తుంది, పెట్టుబడి తగ్గి తగ్గి తగ్గుతుంది కాబట్టి మీదగా రైతు కొంచెం అదనంగా సంపాదించే అవకాశం ఉంది.
నమస్తే. ఉమ్. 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 అదనంగా రైతు ఆదాయంలో ఉండే అవకాశం అయితే ఉంది ఇటువంటి మంచి రకాలు ఎంచుకోవటం వలన.
ఉంది అది. అవును అవునవును, బాగుంది.
Okay, thank you sir, thank you. మంచి.
ఇండస్ సీడ్స్ వారి, ఇండస్ సీడ్స్ వారి, ఇండస్ సీడ్స్ వారి.
రెండు వేల రెండు.